యానం గోదావరికి పులస వచ్చి చాలా రోజులైంది, కానీ పులస ఈరోజు మా ఇంటికి వచ్చింది. అందుకే నేను ఇన్ని రోజులు వీడియో చేయలేదు. మా ఇంటికి వచ్చిన తర్వాత చేద్దాంలే అనుకున్నాను. అసలు పులస స్టోరీ తెలుసా మీకు? ఖండాలు దాటుకుని హిందూ మహాసముద్రం నుంచి సుదీర్ఘ ప్రయాణం చేసి యానం గోదావరిలోకి వస్తుంది. ఇది యానం గోదావరిలోకి వచ్చిన తర్వాతే దీనికి విలువ, మంచి క్రేజు పెరుగుతుంది. ఎందుకు అనుకుంటున్నారు? ఇది ఉప్పు నీటిలో ఉన్నంత వరకు ఇలస మాత్రమే, కానీ ఇది ఒక్కసారి చప్పనీటిలోకి వచ్చిన తర్వాత పులస అవుతుంది. అంతేకాదండోయ్, ఇది యానం గోదావరికి ఎందుకు వస్తుంది? గుడ్లు పెట్టి పొదగడానికి వస్తుంది. కానీ మనోళ్ళు ఏమన్నా తక్కువ, దొరికింది దొరికినట్టు పట్టేసుకుని పులుసు ఎట్టేసుకుంటారు. పులుసు అంటే గుర్తొచ్చింది, ఈ పులుసు ఎంత టేస్టింగ్ ఉంటుందో తెలుసా? అందులో ఉన్న బెండకాయ కూడా అద్భుత అనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటుంది. పులుసు వచ్చిన తర్వాత కూడా మనం పులుసు ఎట్టుకోకపోతే ఏం బాగుంటుంది? అందుకోసమే పులుసు టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఎంత బాగుంటుందంటే పులుసు స్టోరీలోనే ఉంటుంది కదా. యానం వాళ్ళు ఏం చెప్తారో తెలుసా? పుస్తులు అమ్మైనా కానీ పులుసు కొనుక్కోవాలంట. ఇది యానం వాళ్ళ మాట. నా మాట అయితే ఒక్కసారైనా పులుసు టేస్ట్ చేయాలి, చాలా బాగుంటుంది. అసలు పులుసు కోసం ఎంత చెప్పినా తక్కువే. పులుసు కోసం మీకు ఇంకో విషయం చెప్పనా? పులసల్లో ఫిమేల్ చేప ఉంటుంది కదా, అదేనండి ఆడచేప. అది కూడా ఇది చెన్నతో ఉంటుంది, పొట్ట నిండా గుడ్లు పెట్టుకుని ఉంటుంది అన్నమాట. ఈ శనచేప కూర ఎంత బాగుంటుందంటే అదేంటో తెలీదు. ఈ శనచేప అనేసరికి రేటు కూడా మామూలుగా ఉండదండి, ఆకాశంలో చుక్కలను అందుకున్నట్టు ఉంటుంది. అయినా సరే కొని తీరాలనుకుంటారు. శనచేప దొరికిందంటే ఈ చేపల ప్రియులు ఉంటారు కదా, అదే పులస చేప ప్రియులు అనే చెప్పచ్చు. ఎంత రేటైనా చక్కగా కొనేసుకుంటారండి. అదేంటో తెలీదు, ఈ టేస్ట్ మటుకు ఒక్కసారైనా టేస్ట్ చేయాలనుకుంటారు. శనచేప టేస్ట్ వేరు, పులస టేస్ట్ వేరు, అలాగే ఇలస టేస్ట్ కూడా వేరు. చెప్ప నీటిలో దొరికేది పులస, ఉప్పు నీటిలో దొరికేది ఇలస. రెండింటికి చాలా తేడా ఉంటుందండి. ఓకేనా? ఇన్ఫర్మేషన్ నచ్చిందనుకుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.